ఎముకలు కొరికే చలి దేశాన్ని గజగజలాడిస్తోంది. ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోవటం, మునుపెన్నడూ లేని రీతిలో పొగమంచు పలు ప్రాంతాల్ని కప్పేస్తోంది. చాలా చోట్ల ఉదయం 10 గంటల నుంచి 11 గంటల దాకా కూడా రాత్రిని తలపిస్తోంది. ఉత్తరాదిన మరో 2 రోజులు ఉదయం వేళ పొగమంచు దట్టంగా కమ్ముకునే అవకాశాలు ఉన్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. దేశ రాజధాని ఢిల్లీలో కనిష్ట ఉష్ణోగ్రత 7 డిగ్రీలకు పడిపోయింది. పంజాబ్, ఢిల్లీ, యూపీ తదితర రాష్ట్రాల్లో 50 మీటర్ల దూరంలో ఉన్న వాహనాలు కూడా కనిపించినంతగా పొగమంచు కమ్మేస్తోంది. చలి తీవ్రంగా ఉండటంతో ఇప్పటికే అక్కడి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అటు గాలి నాణ్యత కూడా పడిపోయింది. ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతుండటంతో సీజనల్ డిసీజులు వ్యాపించే అవకాశాలు ఉన్నాయని అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్లు, ఆస్తమా తదితర శ్వాసకోశ సమస్యలు ఉన్నవాళ్లు మరీ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.